హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
18వ శతాబ్దంలో మాల్యరాజ్యాన్ని ఏలిన అహల్యాబాయి ప్రజల కోసం బావులు, కుంటలు, చెరువులు, పుష్కరఘాట్లు నిర్మించారు. ఎన్నో ఆలయాలు నిర్మించారు. అందులో భాగంగానే ఉన్కేశ్వర్ శివాలయాన్ని కూడా నిర్మించారు. అయితే ఉన్కేశ్వర్లో శ్రీరాముడు పాదం మోపడంతో ఆ ప్రాంతమంతా పవిత్రమైందని వాల్మీకి రామాయణంలో క్షేత్ర ప్రస్తావన ఉంది. పూర్వం శర్భంగుడు అనే ఋషి ఉన్కేశ్వర్ పరిసరాల్లో రామజపం చేస్తుండేవాడట. అతనికి అనేక చర్మ వ్యాధులు సోకి అస్వస్థతకు గురయ్యాడు. శ్రీరాముడు వనవాస కాలంలో అనేక అడవులను తిరుగుతూ ఉన్కేశ్వర్ సమీపంలో సీతాలక్ష్మణ సమేతంగా నివాసం ఉన్నాడట. ఆ సమయంలో తన భక్తుడైనటువంటి శర్భంగుడి కోసం వ్యాధులను నయం చేసే సరోవరం ఒకటి కట్టించాడు. అక్కడే ఉన్కేశ్వర్ దేవాలయంలో మహాశివలింగ ప్రతిష్టాపన కూడా చేయించాడు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఆ లింగాన్ని తాకితే ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకున్నంత పుణ్యమట. అంతేకాదు, ఇక్కడ కొలువైన శివుడిని ప్రత్యేకంగా రోగనాశకుడిగా చెప్తారట. అక్కడి సరోవరంలో స్నానమాచరిస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారట. ఆ క్షేత్రమే maharashtra లో ఉన్న ఉన్కేశ్వర్ శివాలయం. ఉన్కేశ్వర్ శివాలయం ఆదిలాబాద్ నుంచి 56 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. nanded నుంచి 124 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు భక్తులు బారులు కడుతూనే ఉన్నారు. ఉన్కేశ్వర్ శివాలయం దర్శించుకుని అక్కడి వేడినీటి సరోవరంలో స్నానమాచరించి శివలింగ దర్శనం చేసుకున్నట్లయితే చర్మబాధలన్నీ మటుమాయమవుతాయట. ఇంకెందుకు ఆలస్యం, ఈ సెలవుల్లో మీరు ఎంచుకునే పర్యాటక ప్రదేశాలలో ఉన్కేశ్వర్ను చేర్చుకోండి, దర్శనం చేసుకుని రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.